సమయానికి భోజనం చేయడం మీ ఆరోగ్యానికి చాలా ముఖ్యం. మీ శరీరాన్ని ఒక చిన్న ఇంజన్ లాగా ఆహరించుకోండి. రోజంతా బాగా పని చేయడానికి దానికి ఇంధనం కావాలి. మీరు సరైన సమయానికి తింటే మీ ఇంజన్కు స్థిరంగా శక్తి అందుతుంది. ఇది మీరు ఆడుకోవడానికి, నేర్చుకోవడానికి, బలంగా పెరగడానికి సహాయపడుతుంది. మీ కడుపు కూడా సంతోషంగా ఉంటుంది. సరైన సమయంలో మంచి ఆహారం తీసుకోవడం వల్ల చాలా తేడా వస్తుంది. ఇది మీ మెదడు స్పష్టంగా ఆలోచించడానికి సహాయపడుతుంది. కాబట్టి ఆరోగ్యకరమైన జీవితం కోసం సమయానికి తినడాన్ని ఒక సంతోషకరమైన అలవాటుగా చేసుకుందాం. మీరు భోజనం మానేస్తే లేదా చాలా ఆలస్యంగా తింటే ఏమవుతుంది? మీ శరీరం అలసిపోయినట్లు నీరసంగా అనిపించవచ్చు. మీకు ఇష్టమైన పనులు చేయడానికి శక్తి ఉండకపోవచ్చు. కొన్నిసార్లు మీ కడుపులో గర్భిడగా ఉండొచ్చు లేదా తలనొప్పి రావచ్చు. ఇది మీ శరీరానికి ఇంధనం కావాలని చెప్పే సంకేతం. సమయానికి తినకపోవడం వల్ల ఏకాగ్రత పెట్టడం కూడా కష్టమవుతుంది. దీనివల్ల మీరు కొంచెం చిరాకుగా కూడా ఉండొచ్చు. మనకు అలా జరగడం ఇష్టం లేదు కదా. కాబట్టి మీ శరీరం ఇచ్చే ఆకలి సంకేతాలను వినడం చాలా ముఖ్యం. సమయానికి తినడానికి ఇక్కడ కొన్ని సులభమైన చిట్కాలు ఉన్నాయి. ప్రతిరోజు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం దాదాపు ఒకే సమయానికి చేయడానికి ప్రయత్నించండి. అవసరమైతే గడియారం లేదా ఫోన్లో చిన్న రిమైండర్ పెట్టుకోవచ్చు. మీ భోజనాన్ని కొంచెం ముందుగానే ప్లాన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ దగ్గర ఎప్పుడూ ఏదో ఒక ఆరోగ్యకరమైన ఆహారం సిద్ధంగా ఉంటుంది. చాలాసేపు ఆకలితో ఉండడం కంటే చిన్న ఆరోగ్యకరమైన స్నాక్ తీసుకోవడం మేలు. మీ భోజనం కోసం ఒక సులభమైన షెడ్యూల్ తయారు చేసుకోవడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది పెద్ద ఆరోగ్య ప్రయోజనం కోసం ఒక చిన్న అడుగు. మీరు సమయానికి తిన్నప్పుడు మీరు చాలా బాగున్నట్లు అనిపిస్తుంది. మీ జీర్ణక్రియ సాఫీగా, సంతోషంగా ఉంటుంది. రోజంతా మీకు మంచి శక్తి ఉంటుంది. అంటే మరింత సరదా, మరింత నేర్చుకోవడం. ఈ అద్భుతమైన శ్రద్ధకు మీ శరీరం మీకు కృతజ్ఞతలు తెలుపుతుంది. సమయానికి భోజనం చేయడం మీ బరువును ఆరోగ్యంగా ఉంచడంలో కూడా సహాయపడుతుంది. బలమైన శరీరానికి, ఉల్లాసమైన మనసుకు ఇది ఒక సులభమైన రహస్యం. గుర్తుంచుకోండి, మంచి అలవాట్లు ప్రతిరోజు చిన్న, స్థిరమైన అడుగులతో మొదలవుతాయి. వ్యాయామం అనేది మీరు మీ శరీరానికి ఇచ్చే ఒక అద్భుతమైన బహుమతి లాంటిది. అది మిమ్మల్ని బలంగా, ఉత్సాహంగా ఉండేలా చేస్తుంది. మీరు మీ శరీరాన్ని కదిలించినప్పుడు దానిలోని ప్రతి భాగానికి సహాయం చేస్తున్నారు. మీ గుండె బలంగా తయారవుతుంది. మీ కండరాలు కూడా పెరుగుతాయి. ఇది మీ శరీరంలోని టీంను చాలా శక్తివంతంగా మార్చినట్లుగా ఊహించుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల మీరు చురుకుగా, శక్తివంతంగా ఉంటారు. ఇది కేవలం ఫిట్గా ఉండటం గురించి మాత్రమే కాదు, ఇది గొప్పగా అనుభూతి చెందడం గురించి.
కాబట్టి ప్రతిరోజు ఎక్కువగా కదలడానికి మార్గాలను కనుక్కుందాం. ఆరోగ్యకరమైన వ్యాయామం చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు నిజంగా అద్భుతమైనవి. మొదటగా, ఇది గుండెను ఆరోగ్యంగా, బలంగా కొట్టుకునేలా చేస్తుంది. సుదీర్ఘమైన, సంతోషకరమైన జీవితానికి ఇది చాలా ముఖ్యం. వ్యాయామం మీ ఎముకలు దృఢంగా మారడానికి కూడా సహాయపడుతుంది. ఇది ఆరోగ్యకరమైన బరువును కాపాడుకోవడంలో సహాయపడుతుంది. కాబట్టి మీరు తేలికగా, చురుకుగా ఉంటారు. అంతేకాకుండా మీ శరీరాన్ని కదిలించడం మీ మూడ్ను మెరుగుపరుస్తుంది. ఇది మిమ్మల్ని సంతోషంగా, ఒత్తిడి తక్కువగా ఉండేలా చేస్తుంది. ఇది ఒక సహజమైన సంతోషం ఇచ్చే మాత్ర లాంటిది. అద్భుతంగా ఉంది కదా? కదలడం ప్రారంభించడానికి ఇవి కొన్ని కారణాలు మాత్రమే. వ్యాయామం చేయడానికి మీకు ఖరీదైన పరికరాలు అవసరం లేదు. కదలడానికి చాలా సులభమైన మార్గాలు ఉన్నాయి. మీరు మీ చుట్టుపక్కల చురుకైన నడకకు వెళ్ళవచ్చు. స్నేహితులతో మీకు ఇష్టమైన ఆట ఆడటం కూడా గొప్ప వ్యాయామం. మీ గదిలో సంగీతానికి డాన్స్ చేయడం కూడా లెక్కలోకి వస్తుంది. ఉదయం పూర్తి చేసే సులభమైన స్ట్రెచెస్ మీ శరీరాన్ని మేల్కొలుపుతాయి. లిఫ్ట్కు బదులుగా మెట్లు ఎక్కడానికి ప్రయత్నించండి. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు ఆనందించే కార్యకలాపాలను ఎంచుకోవడం. ఇది వ్యాయామాన్ని మీ రోజులో ఒక సరదా భాగంగా చేస్తుంది. ఈ అద్భుతమైన ప్రయోజనాన్నింటినీ పొందడానికి నిలకడ చాలా ముఖ్యం. అప్పుడప్పుడు ఎక్కువగా చేయడం కంటే ప్రతిరోజు కొంచెం వ్యాయామం చేయడం చాలా మేలు. చాలా రోజులలో కనీసం ముప్పై నిమిషాల పాటు కదలాలని లక్ష్యంగా పెట్టుకోండి. సులభంగా ఉంటే దాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించుకోవచ్చు. గుర్తుంచుకోండి, ప్రతి అడుగు మిమ్మల్ని ఆరోగ్యంగా మార్చడానికి సహాయపడుతుంది. కాబట్టి మీ బూట్లు వేసుకోండి, కదలడం మొదలు పెట్టండి. మీ శరీరం దీనికి మిమ్మల్ని ప్రేమిస్తుంది. మీరు తేడాను గమనిస్తారు. మీ శరీరం లాగే మీ మనసుకు కూడా శ్రద్ధ అవసరం. మీ మొత్తం ఆరోగ్యానికి మానసిక ప్రశాంతత చాలా ముఖ్యం. మీ మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మీరు సంతోషంగా, రిలాక్స్గా ఉంటారు. ఇది మీరు స్పష్టంగా ఆలోచించడానికి, మంచి నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. ప్రశాంతమైన మనసు ఒత్తిడిని చాలా బాగా తట్టుకోగలదు. ఇది మీ లోపల నిశ్శబ్దమైన, సురక్షితమైన స్థలం ఉన్నట్టుగా ఉంటుంది. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం బలానికి సంకేతం. ఈ జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించడానికి మీకు సహాయపడుతుంది. ఈ అంతర్గత ప్రశాంతతను ఎలా కనుగొనాలో నేర్చుకుందాం. మానసిక ప్రశాంతతను కనుగొనడానికి మీరు చేయగలిగే అనేక సులభమైన పనులు ఉన్నాయి. లోతైన శ్వాస తీసుకోవడం చాలా శక్తివంతమైన సాధనం. నిశ్శబ్దంగా కూర్చుని నెమ్మదిగా లోతైన శ్వాసలు తీసుకోండి. గాలిని ఊపిరితిత్తులలోకి నింపండి, ఆపై నెమ్మదిగా దాన్ని వదలడం అనుభూతి చెందండి. ప్రకృతిలో సమయం గడపడం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. పార్క్లో నడవండి లేదా చెట్టు కింద కూర్చోండి. పక్షుల కిలకిలరావాలు లేదా ఆకుల గలగల శబ్దాలు వినండి. ఈ సులభమైన పనులు మీ మనసు శాంతపరుస్తాయి.
వీటికి ఏ ఖర్చు ఉండదు, ఎక్కడైనా చేయొచ్చు. ప్రశాంతమైన మనసుకు తగినంత మంచి నిద్ర చాలా అవసరం. మీరు బాగా నిద్రపోయినప్పుడు మీ మనసుకు విశ్రాంతి లభిస్తుంది, అది రీఛార్జ్ అవుతుంది. ప్రతిరోజు దాదాపు ఒకే సమయానికి నిద్రపోవడానికి, మేల్కొనడానికి ప్రయత్నించండి. మీరు ప్రేమించే వ్యక్తులతో కనెక్ట్ అవ్వడం కూడా ముఖ్యం. మీ భావాల గురించి మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో మాట్లాడండి. మీ ఆలోచనలను పంచుకోవడం వల్ల మీరు తేలికగా ఫీల్ అవుతారు. నవ్వు కూడా మానసిక ప్రశాంతతకు చాలా మంచిది. ఒక ఫన్నీ సినిమా చూడండి లేదా స్నేహితులతో జోకులు పంచుకోండి. మీకు ఆనందాన్నిచ్చే హాబీలు, కార్యకలాపాలను కనుగొనండి. మీకు ఇష్టమైనది చేయడం వల్ల మీ మనసు రిలాక్స్ అవుతుంది, సంతోషంగా ఉంటుంది. అది పెయింటింగ్, చదవడం, తోటపని లేదా సంగీతం వినడం కావచ్చు. ఈ కార్యకలాపాలు మీ మనసును చింత నుండి దూరం చేస్తాయి. అవి మీకు ఏదో సాధించిన భావనను, సరదాను ఇస్తాయి. గుర్తుకోండి, సంతోషకరమైన మనసు ఆరోగ్యకరమైన శరీరానికి దోహదపడుతుంది. కాబట్టి మీ మనసుకు సంతోషాన్నిచ్చే పనులకు సమయం కేటాయించండి. మీ మానసిక ప్రశాంతత ఒక అమూల్యమైన నిధి. క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం అనేది మీ శరీరం లోపలికి ఒక ప్రత్యేకమైన చూపు లాంటిది. అన్నీ సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో చూడటానికి అవి డాక్టర్లకు సహాయపడతాయి. ఇది మీ ఆరోగ్యానికి సంబంధించిన రిపోర్ట్ కార్డ్ లాంటిది. ఈ పరీక్షలు చిన్న సమస్యలు పెద్దవి కాకముందే వాటిని కనుగొనగలవు. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే ముందుగా గుర్తించడం వల్ల చికిత్స సులభమవుతుంది. మీ అద్భుతమైన శరీర యంత్రానికి ఇది ఒక భద్రతా తనిఖీ లాంటిదని అనుకోండి. ఇది మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో మీకు చాలా సహాయపడుతుంది. వాటికి భయపడకండి, అవి మీకు సహాయం చేయడానికే ఉన్నాయి. కొన్ని సాధారణ ఆరోగ్య పరీక్షలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. డాక్టర్లు తరచుగా మీ రక్తపోటును తనిఖీ చేస్తారు. ఇది మీ గుండె ఎంత కష్టపడి పనిచేస్తుందో చెబుతుంది. వారు మీ రక్తంలో చక్కెర స్థాయిలు కూడా తనిఖీ చేయవచ్చు. డయాబెటిస్ ప్రమాదం గురించి తెలుసుకోవడానికి ఇది ముఖ్యం. సాధారణ శారీరక పరీక్ష డాక్టర్కు మీ మొత్తం పరిస్థితిని అంచనా వేయడానికి సహాయపడుతుంది. వారు మీ బరువు, ఎత్తును కూడా తనిఖీ చేయవచ్చు. ఈ సులభమైన పరీక్షలు మీ ఆరోగ్యం గురించి మంచి చిత్రాన్ని ఇస్తాయి. మీకే పరీక్షలు సరైనవో, ఏం తరచుగా చేయించుకోవాలో మీ డాక్టర్ మీకు చెప్పగలరు. ఇది మనల్ని ఒక ముఖ్యమైన సందేశానికి తీసుకువస్తుంది. బయట చూడకండి, మీ లోపలి ఆరోగ్యాన్ని చూసుకోండి. నిజమైన శ్రేయస్సు మీ లోపలి నుండే మొదలవుతుంది. బయటకు అందంగా కనిపించడం మంచిదే అయినా మీ శరీరం లోపల ఏమి జరుగుతుందో అదే అత్యంత ముఖ్యం. ఆరోగ్య పరీక్షలు ఈ అంతర్గత ఆరోగ్యాన్ని చూసుకోవడంలో మీకు సహాయపడతాయి. అవి మీ సొంత శరీరం గురించి మీకు జ్ఞానాన్ని ఇస్తాయి.
ఈ జకన మిమ్మల్ని మీరు మరింత బాగా చూసుకోవడానికి శక్తినిస్తుంది. మీ అంతర్గత బలం, శక్తిపై దృష్టి పెట్టండి. శాశ్వతమైన ఆరోగ్యానికి ఇదే అసలైన రహస్యం. సారాసల్లో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడమే గొప్ప నిధి. సమయానికి పోషకాహారం తినడం మీకు శక్తినిస్తుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మీ శరీరాన్ని బలంగా, చురుకుగా ఉంచుతుంది. మానసిక ప్రశాంతతను కనుగొనడం మీ మనసును సంతోషంగా, ప్రశాంతంగా ఉంచుతుంది. మరియు క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు మీ అంతర్గత ఆరోగ్యాన్ని అర్థం చేసుకోవడానికి, కాపాడుకోవడానికి సహాయపడతాయి. ఈ సందేశాన్ని గుర్తుంచుకోండి, బయట చూడకండి, మీ లోపలి ఆరోగ్యాన్ని చూసుకోండి. ఈ సులభమైన, ఆచరణాత్మకమైన దశలపై దృష్టి పెట్టడం ద్వారా మీరు మీకోసం అద్భుతమైన, ఆరోగ్యకరమైన, సంతోషకరమైన జీవితాన్ని నిర్మించుకోవచ్చు.